ఆ, డీలర్లందరికీ, నెక్స్ట్ రైతు సోదరులందరికీ నమస్తే. ఇరవై ఎనిమిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు, అంటే ఇక్కడి నుంచి ఆరు రోజుల తర్వాత సూర్యాపేట జాండీ ట్రాక్టర్ షోరూమ్ నందు వేలంపాట జరపబడుతున్నది. మీకు ప్రతి ట్రాక్టర్ అందుబాటులో ఉంది, ప్రతి బ్రాండ్ అందుబాటులో ఉంది. ఒక డచ్ వార్ మాత్రం లేదు. మీకు ప్రతి ట్రాక్టర్ మా దగ్గర అందుబాటులో లభిస్తుంది. జాండీర్ ఫోర్ వీల్ డ్రైవ్ల కానించి మొదలు పెడితే సోనాలిక ట్రాక్టర్ కూడా లభిస్తుంది, మహేంద్ర లభిస్తుంది, పవర్ ట్రాక్ కూడా మా దగ్గర ఉంది. నెక్స్ట్ మీకు మీకు కావాల్సిన మ్, ఏది ఇంకా స్వరాజ్ బండ్లు కూడా మా దగ్గర లభిస్తున్నాయి. కావాల్సిన వారు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు వేలంపాటకు రావాలి. ప్రతి ట్రాక్టర్ నడుపుకోవడానికి వీలుగుంది. ప్ర- ట్రాక్టర్ చుట్టూ తిరిగి చూసుకోవచ్చు, ట్రాక్టర్ స్టార్ట్ చేసుకొని చూసుకోవచ్చు. అన్ని కాగితాలు క్లియర్గా ఉన్న బండినే వేలంపాటలో పెట్టబడుతున్నాయి. కావలసిన వారు రండి, వచ్చి వేలంపాటలో పాలు పంచుకోండి. ఎంట్రీ ఫీజు మాత్రం రెండు వందల రూపాయలే ఉంది. ఒకసారి రండి. ఎప్పుడు రాని వాళ్ళు కూడా వేలంపాటకు రండి. ఒకసారి వచ్చి వేలంపాట ఎట్లుంటుంది ఏందనేది మీరు చూసి ఇంకేమైనా మార్పులు చేర్పులు చేయాల్సిన ఉన్నా సరే మాకు చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే మీకు మా దగ్గర లేటెస్ట్ మోడల్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మోడల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి ట్రాక్టర్లు. రెండు వేల ఎనిమిది ఏడు ఆరు మోడల్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఆ బ్లా బ్లాక్ ఇంజన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. జాండీర్ బ్లాక్ ఇంజన్లు కూడా చిన్న ట్రాక్టర్లు ఫైవ్ వన్ జీరో త్రీ అనే ట్రాక్టర్ కూడా అందుబాటులో కలదు మన దగ్గర. కావలసిన వారు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు సూర్యాపేట జాండీ ట్రాక్టర్ షోరూమ్కు చేరుకోవాలి. ఇంకో పవర్ ట్రాక్ ఉంది చూసారా? నా దగ్గర ఒక పవర్ ట్రాక్ ఉంది నూతనకల్ షోరూంలో. మీ ద- మీకు ఏ ఏ ట్రాక్టర్లు వస్తున్నాయి మన దగ్గరికి అంటే సూర్యాపేట జాండీ ట్రాక్టర్లు, నూతనకల్లి, తిరుమలగిరి, నేరేడుచర్ల, కా- కోదాడ, హుజూర్ నగర్, ఈ ఆరు ట్రాక్టర్ షోరూంలో ఉన్న ట్రాక్టర్లన్నీ సూర్యాపేట జాండీ ట్రాక్టర్ షోరూమ్కు చేరబడతాయి. మీరు ఇరవై ఎనిమిదో తారీఖు దూరం నుంచి వచ్చేవాళ్ళు గుంటూరు, నిజామాబాదు, మ్, నెక్స్ట్ శ్రీకాకుళం మొన్న వచ్చారు మిర్యాలగూడలో వేలంపాటకి. వీళ్ళు ఒకరోజు ముందే రండి. దూరం ఉన్న వాళ్ళు ఒకరోజు ముందే రండి. సూర్యాపేటలో మీకు అన్ని లాడ్జీలు అవైలబుల్ ఉన్నాయి. ఎక్కడైనా సరే ఉండొచ్చు మీరు. ఫర్గూసన్ ట్రాక్టర్లు కొనాలనుకున్న వాళ్ళు రండి. దగ్గర దగ్గర ఒక ఆరు నుంచి ఎనిమిది బండ్లు ఉన్నాయి ఫర్గూసన్ ట్రాక్టర్లు కూడా వేలంపాటలో చూసిస్తారు సార్ వాళ్ళు.